Hello everyone, welcome to our channel T G P S C Muchatlu. నేను మీ సాయిరామ్. ఈరోజు వీడియోలో భాగంగా నేను ఎలాంటి కోచింగ్ లేకుండా నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా సాధించగలిగాను, మీరు కూడా అలా సాధించాలంటే ఎలా చదవాలి, ఎలా అప్రోచ్ అవ్వాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా పేరు తెలిసినట్టే మీకు సాయిరామ్, మాది కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా. నేను టూ థౌజండ్ నైన్టీన్లో జూనియర్ పంచాయత్ సెక్రటరీగా సెలెక్ట్ అయ్యాను. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు వరకు గవర్నమెంట్ నుండి ఎలాంటి నోటిఫికేషన్స్ లేకుండే, తర్వాత వచ్చిన groups one two three four కోసమే నేను ప్రయత్నించాను. ఇంకా వేరే ఏ ఎగ్జామ్స్ కూడా రాయలేదు. గ్రూప్ వన్లో ఫోర్ థర్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. ఖచ్చితంగా వస్తుంది అనుకున్నాను, కానీ రాలేదు. అండ్ నెక్స్ట్ గ్రూప్ టూలో one ninety one rank, group త్రీలో three forty nine rank and group వన్లో నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం వచ్చింది. అయితే ఇప్పుడు చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీరు ఎలా సాధించగలిగారు, ఎలా చదవగలిగారని. అయితే నేను ఇక్కడ ఎలా చెప్పగలుగుతానంటే, ముఖ్యంగా నిరుద్యోగులు ఎవరైనా కూడా సరే, ఇప్పుడున్నా అప్పుడు కొంతమందికి మిస్ అయి ఉండొచ్చు కొన్ని మార్క్స్ తేడాతో. ఈవెన్ ఫర్ సపోజ్ గ్రూప్ టూలో మనం three seventy marks cut off అయి అయిందనుకుందాం. ఈవెన్ త్రీ సిక్స్టీ నైన్ మార్క్స్కి త్రీ సెవెంటీ వచ్చిన వాళ్ళకి ఒకటే మార్క్స్ డిఫరెన్స్, కానీ వన్ మార్క్లో వాళ్ళు విజేతలయ్యారు, వీళ్ళు పరాజితులయ్యారు. ఎవరైనా గెలిచిన వాళ్ళనే చూస్తుంది సొసైటీ ఎప్పుడైనా కూడా. సో మనం ఒక్క మార్క్ అనేది కూడా ఎంతో ఇంపార్టెంట్ ఈ కాలంలో. ముఖ్యంగా కాంపిటేటివ్ ఫీల్డ్లో టఫ్నెస్ అనేది చాలా పెరిగింది, అది మనం గుర్తుంచుకోవాలి. ప్రతి మార్కు కాదు, హాఫ్ మార్క్తో కూడా జాబ్స్ పోతున్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అందుకోసం నేను ఎలా ప్రిపేర్ అయ్యానంటే, ముఖ్యంగా బుక్స్, నేను పాటించిన బుక్స్ అయితే నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, ఆ బుక్సే ఫాలో అయ్యాను, వేరే ఏం ఫాలో అవ్వలేదు. అందులో అప్డేట్స్ ఏమున్నా కూడా నేను కొత్తగా అప్డేట్ చేసుకున్నాను. చదివిన బుక్స్ని ఎక్కువ టైమ్స్ చదివాను నేను. కొత్త కొత్తగా మా ఫ్రెండ్స్ కొన్నారని, మార్కెట్లో వచ్చిందని అలా ఎప్పుడు బుక్స్ తీసుకోలేదు. మనకు అప్డేట్ కోసం అవసరమై ఉన్నాయి. ఫర్ సపోజ్ ఎకానమీలో సోషియో ఎకనామిక్ అవుట్లుక్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ కరెంట్ అఫైర్స్ అయితే ఎవ్రీ మంత్ తీసుకుంటుంటే నేను షైన్ ఇండియా ఫాలో అయ్యాను. అండ్ ఖచ్చితంగా నేను ఈనాడు పేపర్ అనేది చదివేవాడిని. ప్రతిరోజు నా డే మాత్రం ఈనాడు పేపర్తోనే స్టార్ట్ అవుతుంది. ఈవెన్ నేను మార్నింగ్ చదవలేకపోయినా ఈవినింగ్ అయినా చదివేవాడిని. అందులో వచ్చే పాయింట్స్ ఖచ్చితంగా నేను ఒక నోట్స్ పెట్టుకొని రాసుకుంటుండే. అది నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. ఈవెన్ ఎడిటోరియల్ కూడా నేను చదివేవాడిని. ఎందుకంటే నేను మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నా కాబట్టి తెలుగు మీడియంకి మెయిన్స్కి ఈనాడు ఎడిటోరియల్ అనేది చాలా యూస్ఫుల్ అవుతాయి. సో నేను ఆ ఎడిటోరియల్లో వచ్చే డాటాని, ఇంపార్టెంట్ పాయింట్స్ని, చట్టాలని కానీ వాళ్ళు మనకు కొన్నిసార్లు అందులోనే ఒక క్వశ్చన్ లాగానే ఫ్రేమ్ అవుతుంది.
దాన్నే మనం ఒక క్వశ్చన్కి ఇంట్రడక్షన్ లాగా కానీ కన్క్లూజన్ కూడా కానీ రాసుకునేంత మ్యాటర్ ఉంటుంది ఈనాడు ఎడిటోరియల్లో. సో నేను అది ఖచ్చితంగా ఫాలో అయ్యేవాడిని. ప్రతి ఈనాడు ఎడిటోరియల్ that అందులో మనకు అవసరం ఉన్న వాటిని మాత్రం నోట్స్ చేసుకునేవాడిని. నాకు ఈ ఎప్పుడైతే ఈ కరెంట్ అఫైర్స్ నోట్ చేసుకోవడం వలన ఇటు వన్ మంత్కి నాకు మ్యాగజైన్ వచ్చేది షైన్ ఇండియాది. ఇందులో చదివిందే రాసుకుంటుండే కాబట్టి అక్కడ నాకు ఈజీ అయ్యేది అన్నట్టు, అక్కడ యూస్ఫుల్ అయింది ఈ ఇక్కడ చదవడం అక్కడ చూడడం. సో అక్కడ ఏమైందంటే టూ టైమ్స్ మనకు ఒక రివిజన్ లాగానే అయిపోయింది, అప్పుడు ఈజీగా మనకు గుర్తుండేది. అలా మీరు కరెంట్ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్తో పాటు బుక్స్ కూడా నేను అదే చెప్తున్నా, ఏ బుక్స్ చదివినా పర్లేదు, ఈవెన్ తెలుగు అకాడమీ కానీ ప్రైవేట్ కానీ మీరు ఏది ఫాలో అయితే అది, ఆ బుక్స్ని మాత్రం మీరు మార్చకండి, అవినే ఎక్కువ సార్లు చదవండి, టూ త్రీ టైమ్స్ ఖచ్చితంగా చదవండి వాటిని. అప్పుడు టూ త్రీ టైమ్స్ చదవడం వలన మనకు అందులో ఇంపార్టెంట్ ఏది, అవసరం లేనిది అనేది తెలుస్తుంది. అప్పుడు మనం షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మనకు తర్వాత ఎగ్జామ్స్కి యూస్ఫుల్ అవుతుంది. ఎప్పుడైతే మన ఎగ్జామ్ ముందున్నప్పుడు షార్ట్ నోట్స్ వల్లనే మనం తొందరగా రివిజన్ చేయగలుగుతాం, ఇది మనకు యూస్ఫుల్ అవుతుంది. అండ్ చదివే విధానం ఎలా ఉండాలి, నేనైతే ట్రిపుల్ ఆర్ ఫార్ములానే ఫాలో అయ్యాను. ట్రిపుల్ ఆర్ అంటే ఏం లేదు, రీడ్, రివిజన్, రిపీట్. నేను ఎక్కువ ఫాలో అయింది ఇది. నేను ఎప్పుడూ చదువుతూనే ఉంటుండే అండి, చదవడమే నాకు మెయిన్ టార్గెట్. మాది మధ్యతరగతి కుటుంబం. నేను జాయిన్ అయింది జూనియర్ పంచాయత్ సెక్రటరీగా. నాకు అప్పుడు అనిపించింది కనీసం మనం ఒక మండల్ లెవెల్ అయినా ఆఫీసర్గా ఉండాలి, గ్రూప్ టూ అయినా కొట్టాలి. గ్రూప్ టూ కొట్టడం వల్ల మనకు సమాజంలో గౌరవంతో పాటు మంచి వేతనం కూడా ఉంటుంది. ఆ తర్వాత మన స్థాయి అనేది పైకి ఈజీగా ఎదుగు ఎదగగలుగుతాం. అందుకే గ్రూప్ వన్ గ్రూప్ టూ మీదనే ఉండే నా టార్గెట్ ఎప్పుడు కూడా. ఖచ్చితంగా నేను గ్రూప్ వన్ మీదనే ఎక్కువ ఫోకస్ చేశాను. అందువలన కూడా నాకు గ్రూప్ టూలో వన్ నైంటీ వన్ ర్యాంక్ వచ్చింది. అదే నేను పర్టికులర్గా గ్రూప్ టూ చదివి ఉండుంటే ఖచ్చితంగా డబుల్ డిజిట్లో మాత్రం ర్యాంక్ వచ్చేది. ఆ విషయంలో మాత్రం నాకు ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ ఉండేది. మెయిన్స్ ఓరియంటల్ ఎక్కువ చదవడం వల్ల కొంచెం ఫ్యాక్చువల్ కానీ ప్రాక్టీస్ కానీ కొద్దిగా తగ్గిపోయింది. అండ్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు కరెంట్ అఫైర్స్ కోసం అయితే ఖచ్చితంగా ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. That Eenadu editorials కానీ, ఈనాడు కానీ, నమస్తే తెలంగాణ, సాక్షి, ఏది పాసిబుల్ అయితే అది మీరు ప్రిపేర్ చేసుకోండి. ఆ బుక్స్ మాత్రం ఎక్కువ ఏది కూడా కొనద్దు, చదివిన వాటిని చదవండి, సరిపోతుంది. ఈ ట్రిపుల్ ఆర్ ఫార్ములాలో మనం చదివింది ఎక్కువసార్లు చదవడం వల్ల మనకు మైండ్లో ఉండిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇంటర్లింకింగ్ చేసుకోవాలి ఏ సబ్జెక్ట్నైనా కూడా. ఫర్ సపోజ్ నేను ఒక నైన్టీన్ సిక్స్టీ నైన్ మూమెంట్ ఉంది మనకు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అంటే మనకు అందరికీ గుర్తొచ్చేది తెలంగాణ ఉద్యమం, అది చాలామందికి తెలిసిన విషయం. కానీ ఇదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పద్నాలుగు బ్యాంకులు జాతీయం చేయబడ్డాయి.
అండ్ ఇదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇస్రో స్టార్ట్ అయింది. అండ్ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రునిపై కాలు మోపారు కూడా. అండ్ మనకు ఎవ్రీ ఇయర్ ఇచ్చే నోబెల్ అవార్డ్స్, అందులో ఎకనామిక్స్లో నోబెల్ అవార్డు ఇవ్వడం కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదినే స్టార్ట్ అయింది. నేను ఈ పాయింట్స్ ఎలా చెప్పగలిగానంటే ఎక్కువ సార్లు చదవడం వల్ల, ఇంటర్లింకింగ్ చేసుకోవడం వల్ల. అండ్ నైన్టీన్ సిక్స్టీ నైన్లోనే ఎంఆర్టీపీ యాక్ట్ కూడా వచ్చింది. ఇది ఒక్క లైన్ని చూసినా మనం మనం ఇన్ని పాయింట్స్ కవర్ అయ్యేలాగా ఇంటర్లింకింగ్ చేసుకోగలిగితే మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ప్రతి ఒక్కరు ఇలానే ఫాలో అవ్వాలి. అండ్ మన తెలంగాణలో కల్చర్, మనకు కల్చర్ నుండి కూడా ఎక్కువ క్వశ్చన్స్ వస్తుంటాయి. మనం చాలా వరకు హైదరాబాద్ చూస్తూ ఉంటాం, చాలా సిటీస్ అన్నీ తిరుగు జాతరలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఆ జాతర మనకి వెళ్తూ ఉంటాం, కానీ ఆ జాతరలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. కొన్నిసార్లు మేడారం జాతర ఉంది, చాలామంది వెళ్తారు, కానీ మేడారం ఎన్ని రోజులు జాతర జరుగుతుందంటే కూడా తెలియదు. చాలామంది తప్పు పెడతారు క్వశ్చన్. అందుకే మనం వెళ్ళినప్పుడు ఆ ప్రదేశాన్ని చూసినప్పుడు ఆ ప్రదేశాన్ని గురించి కూడా మనం ఒక కాంపిటేటివ్ ఫీల్డ్లో ఆలోచించాలి. ఈ ప్రదేశం గురించి మనం తెలుసుకుంటే మనకి ఎంతవరకు ఇందులో యూజ్ ఉంటుంది అనేది తెలుసుకోగలిగితే మనకు అక్కడ ఒక బిట్ కవర్ అవుతుంది. ఈవెన్ చాలామంది ఇరానీ ఛాయ్ అంటారు, ఆ ఇరానీ ఛాయ్ గురించి కూడా మనం గ్రూప్ వన్లో క్వశ్చన్ వచ్చింది, చాలామంది ఆ క్వశ్చన్ కూడా తప్పు పెట్టారు. ఈవెన్ నేను మంచిర్యాల వెళ్తున్నప్పుడు గాంధారి వనం కనిపించింది, అది దాన్ని అప్పుడే నోట్ చేసుకుంటే గాంధారి వనం మంచిర్యాల జిల్లా, ఓకే ఇలా అలా గుర్తుపెట్టుకుంటే అది ఈవెన్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఒకసారి ఫస్ట్ ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్ గాంధారి వనం గురించి. ఈవెన్ సమ్మక్క సారక్క గురించి కూడా మనకు ఫస్ట్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగారు. అంటే క్వశ్చన్స్ కూడా ఎలా అడుగుతున్నారంటే మన చుట్టుపక్కల ఉన్న వాటిలో కూడా మనం అబ్జర్వ్ చేయగలిగితే అందులో కూడా మనం ఈజీగా గెయిన్ చేయగలుగుతాం. మనకు జాతరలు కూడా చూస్తుంటాం, ఇప్పుడే చెప్పాను సమ్మక్క సారక్క జాతర ఎలా అనేది. సో నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మన చుట్టూ ఉన్న వాటిని కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలని చెప్తున్నాను. అలా చూడగలిగితేనే మనకు స్కోరింగ్కి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రయత్నించండి. ఇంకొక విషయం ఏంటంటే మనం చదివే ఎలా చదవాలి అనేది. ఎప్పుడు కూడా మీరు ఒక ఎన్ని అవర్స్ చదివినా పర్లేదు, కానీ చాలా క్లియర్గా చదువుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. లేదా టైంపాస్కి చైర్లో కూర్చోవడం, ఎయిట్ అవర్స్ కూర్చొని బుక్ పట్టుకొని ఫోన్ చేస్తే అది ఎందుకు కూడా పని చేయదు. అందుకే మీరు చదివే ఎయిట్ అవర్సే కానీ ఫైవ్ అవర్సే కానీ మంచి నీట్గా అబ్జర్వ్ చేస్తూ చదువుకోవాలి. మీ కాన్సన్ట్రేషన్ మొత్తం బుక్స్ పైనే ఉండాలి. అటు బుక్స్ ఓపెన్ చేయడం, ఇటు నెట్ ఆన్ చేయడం చేస్తే మీరు ఏది చదవలేరు. అటు కొంతమంది నేను చూశాను స్టడీ హాల్స్లో వాళ్ళు ట్యాబ్ తీసుకొస్తారు, అటు బుక్స్ ఓపెన్ చేయడం, ఇటు నెట్ ఆన్ చేయడం చేస్తే మీరు ఏది చదవలేరు. అటు కొంతమంది నేను చూశాను స్టడీ హాల్స్లో వాళ్ళు ట్యాబ్ తీసుకొస్తారు, ల్యాప్టాప్ తీసుకొస్తారు, క్రికెట్ చూడడం, సినిమాలు చూడడం చేస్తారు. దానికోసం ఎందుకు రావడం అసలు?
వేస్ట్ కదా. చాలామంది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు ఎగ్జామ్ పేర్స్ చెప్పి. ఏదో మనం ఇప్పుడు ప్రెషర్గా ఉన్నప్పుడు చాలా చదివినప్పుడు చూస్తుంటే పర్లేదు, ఏదో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా. కానీ అదంతా వదిలిపెట్టి చదివేది తక్కువ చూసేది ఎక్కువ ఉంటే ఏం యూజ్? ఎలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా జాబ్ కూడా రాదు. చదివే పద్ధతి కూడా మూస పద్ధతిలో ఉండదు. చాలామంది టెన్ ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్నారు, మాకు జాబ్ రాలేదు, లక్ ఉండాలని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకుంటుంటారు. అది కరెక్ట్ కాదు. మనం ట్రెండ్ పరిశీలించాలి, అడిగే క్వశ్చన్ స్టైల్ ఎలా ఉందో చూడాలి, ఆ దానికి తగ్గట్టుగా మనం చదువుకోవాలి. ఎలా క్వశ్చన్స్ అడుగుతున్నారు, ప్రీవియస్ పేపర్స్ చూడాలి మనం. ఈ క్వశ్చన్ ఎలా అడుగుతున్నారు, ఒక క్వశ్చన్ కొన్ని క్వశ్చన్స్ మనకు ఎప్పటికీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ మనం ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయాలి. మనం ఒక సబ్జెక్ట్ చదివినప్పుడు అందులో ఇంపార్టెంట్ ఏదనేది మనకు తెలిసిపోతుంది. అన మనం చదువుతుంటే ఖచ్చితంగా ఎవరికైనా తెలుస్తుంది, అది మనం చూసుకోవాలి. అప్పుడు మనకు తెలుస్తుంది, ఓకే ఇది ఇంపార్టెంట్ అనేది. ఇట్లా మనం చదువుకోవాలి. ఎయిట్ అవర్స్ అయినా టెన్ అవర్స్ అయినా ఎన్ని అవర్స్ అయినా కూడా మీరు కరెక్ట్గా చదివితేనే దానికి అర్థం ఉంటుంది. నేను టెన్ అవర్స్ అయినా జాబ్ రాలేదంటే మీరు చదివే దాంట్లోనే లోపం ఉంటుంది. కానీ మీరు ఖచ్చితంగా ఎయిట్ టు టెన్ అవర్స్ అయితే జాబ్ రాకుండా ఎలా మిస్ అవ్వదు, ఎవరికీ కూడా అవ్వదు. మీరు ఇంకొక విషయం, మళ్ళీ చాలామంది టెస్ట్ సిరీస్ అనేది నేను పర్టికులర్లీ గ్రూప్ వన్కే ప్రిపేర్ అయ్యానండి. నాకు గ్రూప్ వన్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల నాకు నేను గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ ఎక్కువ రాయలేదు. బట్ మీరు టెస్ట్ సిరీస్ రాస్తే మాత్రం చాలా బాగుంటుంది. టెస్ట్ సిరీస్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఏ విధంగా అంటే మీరు ఒక క్వశ్చన్ని రాంగ్ చేసినా కూడా టెస్ట్ సిరీస్లో మీకు రాంగ్ చేస్తారు, తర్వాత మీకు అది ఓహో నేను రాంగ్ చేశాను, రైట్ ఆన్సర్ ఇదని తెలుస్తుంది. అది మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. మీరు చదివిన దానికంటే తప్పు చేసింది ఎప్పుడైనా గుర్తుంటుంది ఎవరికైనా. అందుకే టెస్ట్ సిరీస్ చేయడం వల్ల మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఆఫ్లైన్ అయినా పర్లేదు, ఆన్లైన్ అయినా పర్లేదు, మీరు ఏదైనా పర్లేదు టెస్ట్ సిరీస్ తీసుకోండి. టెస్ట్ సిరీస్ అనేది గ్రూప్ టూ లాంటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి అయితే చాలా అవసరం. నేను తక్కువ ఫాలో అయ్యాను, బట్ మీరు మాత్రం ఫాలో అవ్వండి. టెస్ట్ సిరీస్ మాత్రం మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఎవరికైనా కూడా. బబ్లింగ్ విషయంలో కూడా ఆఫ్లైన్ అయినా పర్లేదు, ఆఫ్లైన్ తీసుకుంటే మీకు బబ్లింగ్ కూడా కవర్ అవుతుంది. అండ్ ఇంకోటి, ఇప్పుడు మనం చదివేటప్పుడు డిస్ట్రాక్షన్స్ పెట్టుకోవద్దు. ముఖ్యంగా సోషల్ మీడియా అనేది తక్కువ అవాయిడ్ చేయాలి. నేను ఇలా అప్పుడు చదివేటప్పుడు మాత్రం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి ఏది కూడా ఫాలో అవ్వలేదు. అండ్ ఫ్రెండ్స్ సర్కిల్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. మీరు చదివే ఫ్రెండ్స్ సర్కిల్ని మెయింటైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎందుకంటే మీకు ఎవరైతే చదవగలుగుతారో వాళ్ళతో ఉంటే మీకు నాలెడ్జ్ గెయిన్ అవుతుంది, షేరింగ్ అవుతుంది. అక్కడ మీకు రెండు మూడు పాయింట్స్ అనేది తెలిసిపోతాయి. ఏదో టైం పాస్కి ఒకరిని పెట్టుకొని వాళ్ళు చదవరు, మిమ్మల్ని చదవనివ్వరు, వాళ్ళు జాబ్ కొట్టరు, మీకు జాబ్ రాదు. అలాంటి వాళ్ళతో ఎలా ఎవరికి కూడా యూజ్ లేదు.
Better to avoid. ఇంకొకటి, మీరు పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడం ఇలాంటివి బంద్ చేయాలి. మనకు జాబ్ అనేది ఇంపార్టెంట్. మనం సెటిల్ అవ్వడం అనేది మనకు లైఫ్లో ఫస్ట్ థింగ్, మెయిన్ థింగ్ ఎవరికైనా. ఈ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ మనం పోయినా పోకున్నా అవి ఏవి ఆగవు, అవి జరిగేవి జరుగుతూనే ఉంటాయి. మనం మనకు జాబ్ వచ్చే వరకు తర్వాత మనకు వచ్చే రెస్పెక్ట్ కానీ మనం ఆ సక్సెస్ని మనం ఏం చేయొచ్చు, మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ అంతా మనకు వచ్చేస్తారు. అప్పటికి మనం కష్టపడుతున్నప్పుడు వీటిని అవాయిడ్ చేస్తే సరిపోతుంది. మీరు యూట్యూబ్ కానీ యూట్యూబ్లో కూడా మీరు చూస్తుంటే మీకు ఎగ్జామ్స్కి సంబంధించినది మాత్రమే వచ్చేలా చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు యూట్యూబ్ ఒక్కసారి ఓపెన్ చేస్తే ఒక ఎంటర్టైన్మెంట్ వీడియో చూస్తే అవే సజెస్ట్ వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు చూసినా కరెంట్ అఫైర్స్ చూడడం కానీ న్యూస్ చూడడం కానీ ఇలాంటివి చేయండి. ఇలాంటివి చేస్తే మనకు యూట్యూబ్తో కూడా మనం నాలెడ్జ్ సంపాదించగలుగుతాం. ఈవెన్ నేను టెలిగ్రామ్ ఛానల్ కూడా చేసింది ఎందుకంటే నేను చాలా అప్పటి వరకు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యాను, మల్టిపుల్ చాయిస్ చేస్తుండేవాడిని. అప్పుడు నాకు అనిపించింది నేనే ఎందుకు పెట్టకూడదు టెలిగ్రామ్ ఛానల్, నేను కూడా క్వశ్చన్స్ తయారు చేస్తే నాకు యూజ్ అవుతుంది కదా. సో నేను నాకు యూజ్ అవ్వడం కోసమే స్టార్ట్ అయింది, కానీ ఇప్పుడు చాలామందికి యూజ్ అవుతుంది అది. ఇప్పుడు నేను పెట్టిన క్వశ్చన్స్లో చాలా వరకు చాలా ఎగ్జామ్స్లో వచ్చినాయి. మీరు చూడండి కావాలంటే నేను పెట్టిన మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ చాలా గ్రూప్ టూలో కానీ ఎస్ఐపిసి చాలా ఎగ్జామ్స్లో కూడా కవర్ అయినాయి. అలా క్వశ్చన్స్ ఫ్రేమింగ్ నేను చేయడం వలన నాకు ఈజీగా అయిపోయింది చదవడంలో, నాకు కొంచెం అవి రివిజన్ కూడా అయినట్టు అయిపోతున్నాయి. మీరు కూడా టెలిగ్రామ్ ఛానల్స్లో ఉన్నప్పుడు క్వశ్చన్స్ అందులో ఉన్నాయి చేయండి, ఏం కాదు, రాంగ్ అయితే వచ్చే నష్టం ఏం లేదు కదా. యూట్యూబ్ కమ్యూనిటీలో కానీ అండ్ టెలిగ్రామ్ ఛానల్స్లో కానీ వచ్చే క్వశ్చన్స్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. చేస్తే మీకు ఎక్కడ తప్పు చేస్తున్నాం అనేది తెలిసిపోతుంది. నేను ఇప్పటివరకు చెప్పినట్టు బుక్స్ మాత్రం స్టాండర్డ్గా తీసుకోండి, అవే ఎక్కువసార్లు చదవండి, రిపీట్ చేయండి. అండ్ ట్రిపుల్ ఆర్ ఫార్ములాని మీరు ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. అలానే ఎక్కువసార్లు రివిజన్స్ చేయాలి, షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి అండ్ టెస్ట్ సిరీస్ కూడా ఖచ్చితంగా రాసుకోవాలి. అండ్ మీరు ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు అవాయిడ్ చేయాలి ఖచ్చితంగా. మీరు నిరుద్యోగి మాత్రం మీరు మీకు జాబ్ అనేది చాలా అవసరం. అది మీ పరిస్థితులకు మీకే తెలిసి ఉంటుంది కాబట్టి సరే, ఇప్పటివరకు మిస్ అయిన వాటిలో అది జరిగింది గతం, ఇప్పుడు వచ్చే వాటిలో మాత్రం మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా జాబ్ సాధించేందుకు కృషి చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఏ విధంగా మిగతా వాళ్ళకి ప్రిపేర్ అవ్వాలి, ఇప్పుడు నిరుద్యోగులు బిగినర్స్ ఎలా అవ్వాలి, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎలా అవ్వాలి తెలియజేస్తాను. అంతవరకు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.